Kaleshwaram అవినీతిపై KCR పై ధ్వజమెత్తిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే NainiRajenderReddy గారు, BRS మొదటి నుంచి రాష్ట్రాన్ని దోచుకుంటుంది. KCR ని సూటిగా ప్రశ్నిస్తున్నా, సీబీఐ విచారణ వలన మీకు జరిగే నష్టమేంటి? తప్పు చేయనప్పుడు దొంగ ధర్నాలెందుకు? Kavitha రావు చెప్పిన మాటల్లో వాస్తవం లేదా? దోచింది పంచుకునే క్రమంలో KCR కుటుంబంలో కలహాలు వాస్తవం కాదా? దోచుకున్న సొమ్ముతో యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రజలను మభ్యపెట్టిస్తున్నారు. మీరు చేసిన ప్రతి అవినీతి అక్రమ సొమ్మును కక్కించే వరకు పోరాటం ఆగదు అని చెప్పారు.
నేను మొదటికే చెప్తున్నా, ఈ BRS ప్రభుత్వం, BRS KCR, కేటీఆర్, హరీష్ రావు అందరూ కూడా Telangana ఉద్యమ పేరిట దోసుక తింటున్నారు. వీరిని ఇది చేయండి, అరికట్టండి అని మొదటి కేలు మొత్తుకున్నాను. ఇలా నిజమైందా కాలేదు? CBIEnquiry చేస్తే మీకు వచ్చిన నష్టమే? ఆ ధర్నాలు ఏంది? ఇక్కడ స్వాతంత్ర పోరాటానికి పోయిందని చెప్పి ఆ ధర్నాలు. ఇప్పుడు ఏమైంది? Kavitha గారు మాట్లాడింది కదా, హరీష్ రావు, సంతోష్ గారు ముందు హస్తం ఉన్నది, వందల కోట్లు దొరికితే ఏం చేసిండ్రో అధికారులని అంటే అర్థం ఏంటిది? మీరు దోసుక తిని పంపకాల కాడికి వచ్చే వరకు ఈ పంచాయతీలు కొట్టి దీనికో ధర్నాలు, దిగో నిరసనలు అని చెప్పి ఓ ఫ్రేమ్ చేసి పెట్టటమా? ఇవాళ నిజంగా కూడా ఉద్యమకారుల అమ అమరవీరుల ఆత్మ ఘోషిస్తాను మీరు చేయబట్టి. ఒక ఉద్యమం పేరుతోటి అంతమంది విద్యార్థులను చంపి మీరు ఇవాళ వారి పేరు మీద ఎవరి మీద పేలాలు ఎరక తింటారు. సిగ్గు, శరం, లజ్జ ఉండాలి. Telangana ఎట్లా తిరుగుతారో ఇక మేము చూస్తాం, ఎట్లా తిరుగుతారో చూస్తాం. మీరు మొత్తం పైసా పైసా కక్కారు ఒక్కొక్కడు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. మీరు ఏ జిల్లాకు జిల్లాకు, గ్రామానికి గ్రామం, నియోజకవర్గ నియోజకవర్గ స్థాయిలో దోచుకెళ్ళినారు ఏటికాడికి. దీనికి ఇవాళ జవాబు లేకుండా అదరగొట్టడం, మీరు ఆ డబ్బులతోటి, దోచుకున్న డబ్బులతోటి యూట్యూబ్ ఛానల్ పెట్టి దుష్ప్రచారాలు తీసుకుంటా కాంగ్రెస్ పార్టీ ఆరు పథకాలను ఇన్ని అమలు చేస్తుంటే కూడా చేస్తలేరు అని చెప్పి దుష్ప్రచారాలు చేసుకుంటా, ఎదురుదాడులు చేసుకుంటా, దొంగే దొంగ దొంగ అన్నట్టుగా వ్యవహరిస్తారా? బిడ్డ, మీరు అన్ని ప్రతి పైసను కక్కిస్తా. ఇంకా సిగ్గుశరం లేకుండా బీజేపీతోటి కుమ్ముకైనా మాట్లాడుతున్నాం. ఎవరు మాట్లాడితే వాళ్ళతోటి కుమ్ముకైనా మాట్లాడుతున్నాం. ఇదా రాష్ట్ర ప్రజలు నేను అసెంబ్లీలో చూడలేదా? ఏం వా అన్ని ఎవిడెన్స్లతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిదీ కలెక్ట్ చేసి పెట్టారు. మేము కనుక మేము కక్ష సాధింపు చర్య అనుకుంటే మీరెవ్వరు కూడా రోడ్ల మీద ఇన్ని రోజు రెండేళ్ళ నాకు తిరగలేకపోతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని సబూతులు మీ ఇంట్లోనే బయటకు వచ్చిన తర్వాత ఇక మేము వదిలిపెట్టినామంటే అది Telangana కు ద్రోహం చేసుకున్న వాళ్ళం. మీకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు. నేను మొదటికే చెప్తున్నా, ఈ BRS ప్రభుత్వం, BRS KCR, కేటీఆర్, హరీష్ రావు అందరూ కూడా Telangana ఉద్యమ పేరిట దోసుక తింటున్నారు. వీరిని ఇది చేయండి, అరికట్టండి అని మొదటి కేలు మొత్తుకున్నాను.
ఇలా నిజమైందా కాలేదు? CBIEnquiry చేస్తే నీకు వచ్చిన నష్టమే? ఆ ధర్నాలు ఏంది? ఇక్కడ స్వాతంత్ర పోరాటానికి పోయిందని చెప్పి ఆ ధర్నాలు. ఇప్పుడు ఏమైంది? Kavitha గారు మాట్లాడింది కదా, హరీష్ రావు, సంతోష్ గారు ముందు హస్తం ఉన్నది, వందల కోట్లు దొరికితే ఏం చేసిండ్రో అధికారులని అంటే అర్థం ఏంటిది? మీరు దోసుక తిని పంపకాల కాడికి వచ్చే వరకు ఈ పంచాయతీలు కొట్టి దీనికి ధర్నాలు, దిగో నిరసనలు అని చెప్పి ఓ ఫ్రేమ్ చేసి పెట్టటమా? ఇవాళ నిజంగా కూడా ఉద్యమకారుల అమ అమరవీరుల ఆత్మ ఘోషిస్తాను మీరు చేయబట్టి. ఒక ఉద్యమం పేరుతోటి అంతమంది విద్యార్థులను చంపి మీరు ఇవాళ వారి పేరు మీద ఎవరి మీద పేలాలు ఎరక తింటారు. సిగ్గు, శరం, లజ్జ ఉండాలి. Telangana ఎట్లా తిరుగుతారో ఇక మేము చూస్తాం, ఎట్లా తిరుగుతారో చూస్తాం. మీరు మొత్తం పైసా పైసా కక్కారు ఒక్కొక్కడు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. వీరు ఏ జిల్లాకు జిల్లాకు, గ్రామానికి గ్రామం, నియోజకవర్గ నియోజకవర్గ స్థాయిలో దోచుకెళ్ళినారు ఏటికాడికి. దీనికి మళ్ళీ జవాబు లేకుండా అదరగొట్టడం, మీరు ఆ డబ్బులతోటి దోచుకున్న డబ్బులతోటి యూట్యూబ్ ఛానల్ పెట్టి దుష్ప్రచారాలు తీసుకుంటా కాంగ్రెస్ పార్టీ ఆరు పథకాలలో ఇన్ని అమలు చేస్తుంటే కూడా చేస్తలేరు అని చెప్పి దుష్ప్రచారాలు చేసుకుంటా, ఎదురుదాడులు చేసుకుంటా, దొంగే దొంగ దొంగ అన్నట్టుగా వ్యవహరిస్తారా? బిడ్డ, మీరు అన్ని ప్రతి పైసను కక్కిస్తా. ఇంకా సిగ్గుశరం లేకుండా బీజేపీతోటి కుమ్ముకైనా మాట్లాడుతున్నాం. ఎవరు మాట్లాడితే వాళ్ళతోటి కుమ్ముకైనా మాట్లాడుతున్నాం. ఇదా రాష్ట్ర ప్రజలు నేను అసెంబ్లీలో చూడలేదా? ఏం వా అన్ని ఎవిడెన్స్లతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిదీ కలెక్ట్ చేసి పెట్టారు. మేము కనుక మేము కక్ష సాధింపు చర్య అనుకుంటే మీరెవ్వరు కూడా రోడ్ల మీద ఇన్ని రోజు రెండేళ్ళ నాకు తిరగలేకపోతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని సబూతులు మీ ఇంట్లోనే బయటకు వచ్చిన తర్వాత ఇక మేము వదిలిపెట్టినామంటే అది Telangana కు ద్రోహం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం SK news global ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.